మన పాపములు యేసుక్రీస్తు మీద మోపడ్డాయి. మనము దేవుని నీతి కలిగి జీవించేట్లుగా, ఆయన నీతిని అనుసరించి బ్రతికేట్లుగా దేవుడు చేసినటువంటి మహోన్నతమైన కార్యము, మనము మన పాపాలను బట్టి మనం చావాల్సిన వారమే ఉండగా, దేవుడు మన పట్ల కనికరం కలిగి మన పాపములను యేసుక్రీస్తుని మోపి ఆయన మన కొరకు సిలువలో చనిపోవడం జరిగింది. మనందరి కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు. ఆయన చనిపోవటకు కారణము మన పాపములు, మనం చేసినటువంటి అపరాధములు ఆయన సిలువలో చనిపోయేట్లుగా చేశాయి. అయితే ఇది మనం గ్రహించగలిగితే, మన పాపము నిమిత్తం యేసుక్రీస్తు చనిపోయాడనే విషయాన్ని మనం గ్రహించి ఆలోచించి జీవితాన్ని మనము ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో కొనసాగించగలిగితే, ఈ భూమి మీద దేవుని నీతిని అనుసరించి బ్రతికేట్లుగా.